ZB9 news కి స్వాగతం. కామ్రేడ్ యు రాములు స్తూపాన్ని కూల్చివేతకు జాయింట్ కలెక్టర్ అరుణశ్రీ పూర్తి బాధ్యత వహించాలని, కమ్యూనిస్టులపై గుడ్డి ద్వేషంతో కామ్రేడ్ రాములన్న స్తూపం కూల్చివేశారని CPI ML mass line Prajapantha Peddapalli division కార్యదర్శి తోకల రమేష్ మండిపడ్డారు. ఈ మేరకు CPI ML new mass line Prajapantha Peddapalli division committee ఆధ్వర్యంలో కార్మికోద్యమ నేత అమరుడు కామ్రేడ్ రాములన్న స్తూపాన్ని కూల్చివేయడాన్ని నిరసిస్తూ కూల్చివేసిన స్థలం సందర్శించి నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో CPI ML mass line Prajapantha Karimnagar ఉమ్మడి జిల్లా నాయకులు ఆడెపు శంకర్, గూడూరు వైకుంఠం, గొల్లపల్లి చంద్రయ్య, మార రాములు, పెండ్యాల రమేష్, కలువల రాయమల్లు, నాని బాబు, కట్ట తేజేశ్వర్, ఇనుగాల రాజేశ్వర్, పోచమ్మలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నాం. అరుణశ్రీ కమ్యూనిస్టుల పైన ద్వేషంతో, గుడ్డి ద్వేషంతో అమరవీరుల కుటుంబాలను అవమానించే విధంగా, అమరవీరులను ఆశయాలను అవమానించే విధంగా ఈనాడు స్తూపాన్ని కూల్చివేయడం అంటే మా మనోభావాలను, కమ్యూనిస్టుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసింది. రేపే రేవంత్ రెడ్డి గారికి అరుణశ్రీ గారి పైన ఫిర్యాదు చేయబోతున్నాం. తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమ్యూనిస్టులను అవమానించినటువంటి, కమ్యూనిస్టులు దేవాలయాలుగా భావించేటువంటి స్తూపాన్ని కూల్చివేతకు కారణమైనటువంటి జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారి పైన తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి అనేసి ఈ సందర్భంగా మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ అరుణశ్రీ పైన కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోవాలని కోరబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలంతా కూడా ఈ చర్యను, ఈ దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించాలని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యను అందరూ వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.